దేశంలో ప్రతి పౌరునికి ఏదైతే సమాన హక్కులు కల్పించి ఈ భారతదేశాన్ని ఐదు వందల పన్నెండు రాజ్యాలుగా ఉన్న ఈ దేశాన్ని ఒక సమైక్యంగా ఉంచడానికి ఈ సమైక్య భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ నిర్మించడం జరిగింది. కానీ ఇప్పుడున్న మనువాద రాజకీయ పార్టీలు ఒక్కొక్కటిగా భారత రాజ్యాంగాన్ని ఒక్కొక్క పేజీని చించేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే భారతదేశాన్ని ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన దేశంగా నిర్మించాలనుకున్నారో దాన్ని వ్యతిరేకంగా ఈరోజు ఏ విధంగా అయితే భారతదేశంలో పరిపాలన చేస్తున్న పార్టీలు, అదేవిధంగా రాష్ట్రంలో పరిపాలన చేస్తున్న పార్టీలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో, ఈరోజు బీసీలకు రావాల్సిన యాభై శాతం రిజర్వేషన్ని వాళ్ళు నలభై రెండు శాతానికి తగ్గించి దాన్ని కూడా కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు ఏ విధంగా అయితే బహుజన ప్రజలతో ఆడుకుంటూ వాళ్ళని మోసం చేస్తున్నాయి అనేది ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా మిత్రులారా. అదేవిధంగా దేశంలో అతిపెద్ద మూడవ జాతీయ పార్టీ అయిన బహుజన్ సమాజ్ పార్టీయే ఈ భారతదేశంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు ఈరోజు ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఎకనామికల్ బ్యాక్వర్డ్ సెక్షన్ల కోసం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చిర్రో దాంట్లో పెద్ద పాత్ర బహుజన్ సమాజ్ పార్టీదే ఉందనేది మీకు తెలియజేస్తున్న మిత్రులారా. అదేవిధంగా ఇరవై ఒక్క శాతం రిజర్వేషన్ భారతదేశంలో కొట్లాడి బీసీల కోసం జాతీయ స్థాయిలో తీసుకొచ్చిన ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. దాని నాయకుడు కాన్షీరామ్ గారు ఆ రోజు పోరాటం చేసిన రోజు. ఇదే విధంగా ఈ రోజు ఏ విధంగా అయితే కాంగ్రెస్, బీజేపీ మరియు లోకల్ పార్టీలు ఏ విధంగా అయితే బీసీలను మోసం చేస్తున్నాయో ఆ రోజు కూడా మోసం చేసినాయి, ఈ రోజు కూడా మోసం చేస్తున్నాయి. కావున మిత్రులారా, రాబోయే సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లో బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులను గెలిపించి ఈ కాంగ్రెస్ పార్టీకి చెప్పపెట్టుగా బుద్ధి చెప్పాలనేది బీసీల రాజకీయ అధికారం కోసమే పనిచేస్తున్న పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్న మిత్రులారా, ఈ సందర్భంగా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభకు సమర్పించిన రోజు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
బాబాసాహెబ్ అంబేద్కర్
అమర్ రహే, అమర్ రహే.
బాబాసాహెబ్ అంబేద్కర్,
బాబాసాహెబ్ అంబేద్కర్
రాజ్యాంగ దినోత్సవం,
బాబాసాహెబ్ అంబేద్కర్,
రాజ్యాంగ దినోత్సవం.
అమర్ రహే, అమర్ రహే.
భారత రాజ్యాంగ దినోత్సవం,
అమర్ రహే, అమర్ రహే.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి,
వర్ధిల్లాలే, వర్ధిల్లాలే,
వర్దిల్లాలి, వర్దిల్లాలి, వర్దిల్లాలి,
భారత రాజ్యాంగం,
వర్ధిల్లాలే, వర్ధిల్లాలే,
వర్దిల్లాలి,
భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలే.
వర్దిల్లాలి, వర్దిల్లాలి.